హాయ్ అండి, welcome to one more mini vlog. నాకు సెవెంత్ క్లాస్ నుంచే ముగ్గులు వేయడం బాగా అలవాటు. పండగ నెల స్టార్ట్ అయిందంటే సంక్రాంతి అయిపోయేంత వరకు మా మదర్ డైలీ నన్ను లేపి ముగ్గు వేయించుకునేది. చిన్న వాకిలైనా ఆమెకు శుద్ధంగా వాకిలి చుమ్ముకొని కల్లాపు చల్లుకొని ముగ్గు వేసుకోవడం చాలా ఇష్టం అనమాట. మామూలు రోజుల్లోనే చాలా టైం తీసుకుంటుంది. అలాంటిది పండగ నెల స్టార్ట్ అయిందంటే నాలుగు గంటలకు లేచి ఒక గంట పాటు చుమ్మి నీట్గా కల్లాపు చల్లి అప్పుడు నన్ను లేపి మరీ ముగ్గు వేయించుకునేదండి. ఇంకా ముగ్గు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పక్కనే కూర్చొని ఇక్కడ ఈ గీత బాగాలేదు, అక్కడ ఆ రంగు బాగాలేదంటే తెగ నసపెట్టేది. అప్పుడప్పుడు విసుగు పుట్టి మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు ఆమె వేసుకునేదనమాట పైన అంతా. ఇంకా ఇలా పండగ నెల స్టార్ట్ అయ్యి ముగ్గులు వేసుకుంటున్నప్పుడల్లా మా మదర్ నాకు చాలా బాగా గుర్తొస్తారు. నాకు మా బాబు వాళ్ళు టెన్ మంత్స్ ఉన్నప్పుడే మా మదర్ అయితే చనిపోయారండి. ఇప్పుడు ఆమె ఉండుంటే నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నానని తెలిస్తే ఎంతో సంతోషపడేది. నేను చదువుకునేటప్పుడు కూడా స్టిచ్చింగ్ నేర్చుకోమని చాలా ఫోర్స్ అయితే చేసింది. కానీ నాకు అప్పుడు స్టడీస్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల స్టిచ్చింగ్ పైన అయితే ఎప్పుడు కాన్సన్ట్రేషన్ అయితే చేయలేదు. తర్వాత నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి యూట్యూబ్ చూసి స్టిచ్చింగ్ అయితే బాగా నేర్చుకున్నాను. ఇప్పటికైనా మా మదర్ ఉండుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉండేదేమో అనిపిస్తూ ఉంటుంది.